హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏమంటే తొలి ఏకాదశి రోజు తీసుకున్న వ్లాగ్ అనమాట. అప్లోడ్ చేయడానికి ఇన్ని రోజులు అయితే పడింది నాకు. ఇంక ఇక్కడ ఏమంటే ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేసేసుకొని కొన్ని వంటలు అయితే చేసుకొని, ఇంకా అత్తమ్మ ఉంటే కన్నా చాలా వరకు కుకింగ్లో అయితే హెల్ప్ చేస్తుంది. ఇంకా నేనైతే బయట అయితే ఇంకా మామిడాకులు కుట్టుకోవడం, పువ్వులు వేసుకోవడం అవే సరిపోతుంది అనమాట. ఇంక ఇంట్లో దేవుని రూమ్లో అంతా నీట్గా అలంకరించుకోవడము, ఇంకా అన్నిటికీ రెడీ చేసుకోవడం అయితే సరిపోతుంది. జస్ట్ ఇంకా 4 మెంబర్స్కే కాబట్టి ఇంకా అత్తమ్మ అయితే చేసేసింది అనమాట వంట అనేది. ఇక ఇది వచ్చేసి నేనైతే ఇంట్లో అయితే దీపారాధన చేసేసుకొని ఇంకా నైవేద్యంగా బెల్ల పాల పాయసం అయితే నైవేద్యంగా పెట్టేసినాం అనమాట. ఇంకా త్వర త్వరగా చేసుకొని గుడికైతే వెళ్ళాలి. ఇంకా గుడికంటే ఏమంటే మా ఇల్లెరుపు దేవుడు వచ్చేసి ఓప్లేస్ స్వామి అనమాట, చూపిస్తాను. ఇంకా ఆయనకి ఏమంటే రూపం అనేది ఉండదన్నమాట, రియల్గానే రూపం అనేది ఉండదు. ఈ మధ్య కాలంలో ఏమంటే ఇంకా నరసింహస్వామి ఫేస్ కట్ అట్లా పెట్టి చాలా మంది విగ్రహాలు అయితే పెట్టుకుంటున్నారు. చూసారా, ఇది వచ్చేసి ఆయన రూపం. అంటే ఆయన ఒక రాతిలో శిలై ఉంటాడనమాట. మాకంటూ విగ్రహం అనేది ముందు అంటే ఇప్పుడంటే ఒక 10, 20, 30 ఇయర్స్ నుంచి అయితే అదే నరసింహస్వామి ఫేస్ కట్ పెట్టి విగ్రహాలు పెట్టుకుంటున్నారు. అంతకు ముందర అయితే ఆయనకు రూపమే లేదనమాట. అంటే ఒక రాతిలో శిలై ఉన్నాడు ఆయన. ఆ ఫోటో కూడా ఏమంటే లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ అంటే 2023లో మేము బండి తీసుకున్న కొత్తలో గుడికి పోవాలని అప్పుడైతే నేను ఇంటి అంటే చాలామంది ఏమంటే ఇల్లెలుపు దేవుడిని అయితే పెట్టుకోవాలి అనేసి అన్నారనమాట. అక్కడ అయితే కొండ మీదకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఇంక ఇక్కడ ఏమంటే మా ఆయన అయితే రాలేదనమాట. నేను హర్షి పాప ఇద్దరు వెళ్తున్నాము. అదిగోండి కనిపిస్తుంది కదా పైన కొండ, ఆ కొండకి ఎక్కాలన్నమాట ఇప్పుడు నేను హర్షి పాప. అసలు ఎక్కుతామో ఎక్కలేమో అనిపించింది. ఏమంటే దేవుని దయ వల్ల ఎట్లా ఎక్కేసినాను. ఇంతకు ముందర ఒక రకం ఈ మధ్యకాలంలో వెయిట్ ఎక్కువ అయిపోవడం వల్ల చాలా దూరం నడచలేకపోతున్నాను, గస వచ్చేస్తుంది. ఇంకా నాకు అక్కడ ఏమైనా ఇబ్బంది జరిగినా కూడా హర్షి పాప ఒకటి అయిపోతుంది. ఎట్లా అట్లా ధైర్యం చేసుకొని ఇంక ఈ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ వెళ్ళలేదన్నమాట. లాస్ట్ ఇయర్ ఏమంటే హర్షి పాప బర్త్డే వచ్చింది, పండగ రోజు హర్షి పాప బర్త్డే వచ్చింది. ఇంకా పండగ వేరే ఉన్నింది కాబట్టి ఇంక ఇంట్లో చేసుకోవడం తినడం అన్నీ అవే సరిపోయినాయి అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంక ఇక్కడ వచ్చేసి కొద్దిగా పైకి అయితే వచ్చేసినాను బండి ఎత్తుకొని. ఏమంటే బండి అనేది ఏమంటే అంతా మన్ను అనమాట. మన్ను ఏమంటే మన టైం బాగాలేక బండి గన ఇట్లా రివర్స్ అయిందంటే గన అసలు ఇంకా ఈ పక్క లోయ అనమాట. అంటే లెఫ్ట్ సైడ్ వచ్చేసి పెద్ద పెద్ద లోయ అనమాట. రైట్ సైడ్ ఏమంటే కొండలు ఉన్నాయి కానీ ఈ లెఫ్ట్ సైడ్ మాత్రం చాలా డేంజర్గా ఉంది. నేను అంత సాహసం చేయలేకపోయినాను అనమాట. ఏమైతుంది కానీ అనేసి కొద్దిగా పైకి వచ్చి బండి కొంచెం సేఫ్టీగా ప్లేస్లో పెట్టేసి, ఆ రోజు ఏమంటే కొద్దిగా ఎండ కూడా చాలా తక్కువగానే ఉండింది. ఇంకా బండి పక్కన పెట్టేసి అయితే నేను హర్షి పాప నడుచుకొని అయితే పై వరకు వచ్చేసినాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్ ఒక అమ్మవారు అయితే ఉంటుంది. ఇంకా అమ్మవారికి కూడా ఒక టెంకాయ అయితే కొట్టేసుకొని ఇంకా పూజ తీసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇంకో అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారికి కూడా సేమ్ అంతే అనమాట, దీపం అయితే పెట్టేసుకున్నాను.
ఇంకా ఇంకొకటి ఏమంటే సేమ్ ఒక క్యాస్ట్ అయినా కూడా ఒక క్యాస్ట్లోనే రెండు రకాలైతే ఉంటారనమాట. ఒకటి వచ్చేసి మోడుకోలు అనేసి, ఒకటి వచ్చేసి నామదారులు అనేసి. ఈ రెండు రకాలు ఒకే క్యాస్ట్ అయినా కూడా ఈ రెండు రకాల వాళ్ళు ఏమంటే చాలా వరకు చేసే పూజల్లో కానీ లేదంటే చనిపోయినాక కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తారు కదా, అవి కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. వీళ్ళందరూ కూడా మేము వచ్చేసి వాళ్ళలో మోడుకోలం అనమాట. ఇంకా నామదారులు ఏమంటే చనిపోయిన పీనిగి ఉంటుంది కదా, చనిపోయిన శవాన్ని వాళ్ళ కుడి చేతిని వాళ్ళు అన్నంలో పెట్టుకొని ఇంకా చావుకొచ్చిన వాళ్ళందరూ కూడా తింటారంట. అది కాకుండా దినం అంటే ఏమంటారు బట్టలు పెట్టుకోవడం కానీ లేదంటే ఏమన్నా వాళ్ళు పండగలు అట్లాంటివి ఏమన్నా కూడా నైట్ టైంలో చేసుకుంటారు. అంటే వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు ఏమంటే నామదారులు అనేది నామ తీసుకుంటారు అనమాట. ఇట్లా అడ్డనామం అనేది పెట్టరు, వాళ్ళైతే నామం అనేది తీసుకుంటారు. పెళ్లిలో కూడా అంతే. మా ఇళ్ళల్లో ఏమంటే నామదారులు వచ్చేసి నామదారులకే ఇస్తారు, మోడుకోలు వచ్చేసి మోడుకోలు ఇస్తారు. నామదారులు వచ్చి మోడుకోళ్ళకి పోరు, మోడుకోలు వచ్చి నామదారులకు రారు. ఇంకెవరో ఇంకా తెలియక ఏమవుతుందిలే అని కొంచెం కేర్లెస్గా చేసుకునే వాళ్ళు తప్ప ఇంకా అట్లయితే చేసుకుంటారనమాట. ఇంకా మా ఇళ్ళల్లో ఏమంటే మోడుకోలు మోడుకోలకే ఇచ్చుకుంటాం అనమాట. ఆడపిల్లల్ని కానీ అబ్బాయిల్ని కానీ తెచ్చుకుంటాము అట్లా అనమాట. వాళ్ళల్లో మేము వచ్చేసి మోడుకోలం అనమాట. మోడుకోలు అంటే అడ్డనామం అనమాట, మాకు నిలువునాము కాదు. ఇంకా ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి అనమాట. చెప్పాను కదా నేను అక్కడ ఇంట్లో ఫోటో చూపించాను కదా, సేమ్ అదే రాతే ఆ దేవునికి ఇక్కడ ఏమంటే వీళ్ళు ఇత్తల్ది రాగి అంటే ఫేస్ కట్ ఉంటుంది చూసినారా, మొక్కవాడి, అదైతే పెట్టారనమాట. ఇంకా చూసారు కదా, ఇంకా ఇక్కడైతే పైకి అయితే వచ్చేసి ఇంకా ఇక్కడైతే వచ్చేసి టెంకాయ అయితే కొట్టుకొని ఆ టెంకాయ కొట్టుకున్న నీళ్ళు అనేది ఇంటికి తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇంట్లో మా అత్తమ్మ ఒక పొద్దు ఉంది కదా, అత్తమ్మే కాదు ఎవరైనా ఒక పొద్దు ఉన్నప్పుడు ఆ టెంకాయ నీళ్ళు తాగితే ఆ తర్వాత ఒక్క పొద్దు అనేది వదిలేసినట్లు. లేదు మేము కొండ మీదకి వెళ్ళలేము, ఇంకా మేము ఇంటి దేవుని దగ్గరికి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇంక ఇంట్లోనే వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఇంట్లో టెంకాయ కొట్టిన నీళ్ళతోనే ఇంకా తాగేసి ఒక పొద్దు అనేది తిరుపుకుంటారనమాట. ఇంకా నేను ఆ ముందు రోజు వచ్చేసి అంటే ఈ పండగ ఒక 2 రోజులు ఉంటుందన్నమాట ఏకాదశి పండగ. ముందు రోజు వచ్చేసి ఒక పదులు, సెకండ్ డే వచ్చేసి ఇట్లా పండగ అనేది అంటూ అంటే ఇంట్లో అన్ని చేసుకొని తిని తలిగేసి టెంకాయ కొట్టుకునేది. సేమ్ మనము శివరాత్రి రోజు అట్లా ఎట్లా చేసుకుంటాం సేమ్ అది కూడా ఇది కూడా అంతే అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా మన బండి. నాకు ఇక్కడ ఏమంటే మన బండి పైన ఎవరో కూర్చొని ఉన్నట్లు అనిపించింది అనమాట. నాకు చాలా భయం వేసింది, ఎందుకంటే చాలా మగపిల్లలు అనేది ఎక్కువ వస్తారు. పక్కన కొన్ని హాస్టల్స్ అయితే ఉన్నాయి, అమ్మాయిల హాస్టల్, అబ్బాయిల హాస్టల్ కొన్ని కొన్ని ఉన్నాయి. అది కాకుండా ఇక్కడ ధర్మవరము కనిపిస్తారు, హిందూపురము కనిపిస్తుంది. ఆ తర్వాత పుట్టపర్తి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది, చాలా దగ్గర అనమాట పుట్టపర్తి హిందూపురం వచ్చేసి.
ఈ కొండపైన వచ్చేసి ఆ ఊర్లో అయితే కనిపిస్తాయి అన్నమాట. చాలా నీట్గా కనిపిస్తాయి, చిన్న చిన్న ఇండ్లు అయితే కనిపిస్తాయి దూరంగా. ఇంకా కొండ మీద ఏమంటే చల్లటి గాలి అయితే వస్తుంది అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి కొండ మీద అయితే.
ఎంత బాగుంటుందో నిజంగా కొండపైన. ఎండకు నడుచుకొని వచ్చిన వాళ్ళంతా కూడా ఈ అరుగు మాదిరి కట్టించినారు, ఇక్కడైతే కూర్చుంటారనమాట. ఇప్పుడైతే ఈ మధ్య కాలంలో అరుగు అంత నీట్గా కొంచెం కట్టించినారంట. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు, మా ఆయన వాళ్ళు చిన్నపిల్లలు అప్పుడైతే అసలు రోడ్డు అయితే అస్సలు లేదంట, అంత కొండలో గుట్టలే ఉన్నాయంట. ఇప్పుడైతే జేసీబీతో అట్లా కనీసం రోడ్డు అన్న మట్టి రోడ్డు అన్న సమానంగా చేసినారు. అప్పుడైతే అది కూడా లేదు. ఇంకా అప్పుడు ఏమంటే మా అత్తమ్మ వాళ్ళు ఏమంటే పుట్టి వెంట్రుకలు తీయాలంటే ఇక్కడికే వచ్చి తీపిచ్చేవాళ్ళంట హర్షి పాప, సారీ పిల్లలకి. నేనేమంటే హర్షి పాపకి నేనేమనుకున్నానంటే మగబిడ్డ పుడితే ఇంటిలుపు దేవుడి దగ్గరికి అయితే అహోబులం అనమాట, మా ఇంటి ఇల్లెలుపు దేవుడు ఉండేది అహోబులంలో, అక్కడికి వెళ్ళి తీపిస్తాను, ఆడపిల్ల అయితే కదిరిలో తీపిస్తానని అయితే మొక్కున్నాను అనమాట. ఇంకా హర్షి పాపకి వచ్చేసి 9 మంత్స్లో పుట్టి వెంట్రుకలు అనేది కదిరిలోని నరసింహస్వామి గుడిలోనే తీపించినాను అనమాట హర్షికి వచ్చేసి. ఇంకా ఇక్కడ తీపిస్తారని నాకు తెలియదు అనమాట. మళ్ళీ మా అత్తమ్మ చెప్పిన మొన్న మొన్న చెప్పింది అనమాట ఈ పండగ చేసుకున్నప్పుడు. అంతే అనమాట. చూస్తారు కదా. ఇంకా మీ ఇంటి ఇల్లెలుపు దేవుడు ఎవరో కింద కామెంట్ సెక్షన్ చెప్పండి. మా ఇంటి ఇల్లెలుపు దేవుడు వచ్చేసి ఓప్లేస్ స్వామి అనమాట. అందుకే మా మామ పేరు కూడా ఓప్లేస్ అనమాట. మా అంటే వాసు వాళ్ళ నాన్న పేరు ఓప్లేస్ అనమాట, ఆయన పేరు కూడా. ఇంకా అంటే ఎవరో ఒకరు పెట్టుకుంటారు కదా, అంటే తొలి బిడ్డకు అట్లా పెట్టుకుంటారు, లేదంటే మధ్యలో మధ్య బిడ్డకు కానీ అట్లా ఏమన్నా అట్లా పెట్టుకుంటారు. అంటే ఎవరో ఒకరికి సంతానానికి అప్పుడంటే 5-6 మంది, 10 మంది, 14 మంది కనేవాళ్ళు కాబట్టి ఇంటిలుపు దేవుళ్ళు ఖచ్చితంగా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడంతా స్టైల్ స్టైల్గా వచ్చేసినాయి కాబట్టి మనం ఇంకేం చేయలేము. ఏమంటే ఒక అక్షరం అన్నా అట్లా పెట్టుకోవాలనేది, అంటే ముక్కుపడితో పుట్టిన పిల్లలకైతే ఖచ్చితంగా ఇంటి ఇల్లుపు దేవుడి పైన పేరైతే పెట్టుకుంటారు. ఇంకా అంతేనమాట. చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Thank for watching. Take care. Bye.